Welcome to ANN News. ఈ మధ్య Naravane రాసిన పుస్తకం FourStarsOfDestiny అనే పుస్తకం మీద పార్లమెంటుతో సహా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మనం కూడా ఇంతకుముందు నేను కూడా ఒక వీడియో చేసి ఉన్నాను. ఈ పుస్తకానికి సంబంధించి జరుగుతున్న చర్చ, పుస్తకం రిలీజ్ అయిందా లేదా అనే ప్రధానంగా చర్చ జరుగుతుంది. పార్లమెంటులో Naravane రాసిన పుస్తకంలోని కొన్ని అంశాలను రాహుల్ గాంధీ లేవనెత్తిన తర్వాత ఆ అంశాలన్నీ కారవాన్ అనే మ్యాగజైన్లో ప్రచురించారు. ఆ అంశాలను రాహుల్ గాంధీ లేవనెత్తారు. ఆ అంశాలు ఇంతకుముందు కూడా చెప్పాను, అది చాలా అన్యాయమైన పరిస్థితి. అది చైనా ట్యాంకులు సైన్యం మన సరిహద్దుల వైపు దూసుకొస్తుంటే సైన్యాధికారులు ఏం చేయాలనే దాంతో Naravane అప్పుడు ఆర్మీ స్టాఫ్ చీఫ్గా ఉన్నాడు Naravane. ఆ నరవణేకి ఫోన్ చేసి అడిగినప్పుడు Naravane రక్షణ శాఖ మంత్రి RajnathSingh ఫోన్ చేస్తాడు, అజిత్ దోవల్కి ఫోన్ చేస్తాడు, అనేక మందికి ఆ విధంగా ముఖ్యమైన నేతలకు ముఖ్యమైన అధికారులకు ఫోన్ చేస్తాడు. ఏం చేద్దాం, వాళ్ళు చైనా సైన్యం 4 ట్యాంకులు వస్తున్నాయి, దాంతోపాటు పదార్థదళం కూడా వస్తున్నది, ఏం చేద్దాం మనం, ఏం చేయమంటారు, మీ ఆర్డర్స్ ఏంటి మీ నుంచి అని అడుగుతాడు Naravane. నరవణేకి ఏమి సమాధానం చెప్పారు. సాయంత్రం ప్రాంతంలో జరుగుతుంది. ఈ విధంగా ఫోన్లు వెళ్తూనే ఉంటాయి, వాళ్ళు ఏం మాట్లాడరు, ఫోన్లు వెళ్తూనే ఉంటే మాట్లాడరు. రాత్రి 9, 9:30 అవుతుంది. వాళ్ళు చాలా దగ్గరికి వచ్చేస్తారు. ఇంకో నిమిషంలో వాళ్ళు సరిహద్దుల్లోకి వచ్చేస్తారు, మన భారత్ సరిహద్దులు దాటి వస్తారు. ఇంకా ఏం చేయాలి? అప్పుడు కూడా Naravane RajnathSingh ఫోన్ చేస్తాడు. అప్పుడు కూడా RajnathSingh మళ్ళీ ఫోన్ చేస్తా అని చెప్పి కొద్దిసేపటి తర్వాత RajnathSingh ఫోన్ చేసి మోడీ ఈ మాట చెప్పమని చెప్పాడు. ఏం మాట? మీకు ఏది సరైంది అనిపిస్తే అది చేయండి అనే మాట చెప్పమని చెప్పాడు. ఇది ఒక బాధ్యత గల ప్రధాని చేయాల్సిన పని. అప్పటికే చైనా బార్డర్లో ఏది జరిగినా అది పెద్ద యుద్ధంగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత మొత్తం ప్రపంచం మీదే ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి చైనా బార్డర్లో ఏది జరగాలన్నా, మనం ఏ స్టెప్ తీసుకోవాలన్నా పై అధికారులు అంటే రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రక్షణ శాఖ మంత్రి కావచ్చు, వాళ్ళ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాతనే తీసుకోవాలనే ఒక ప్రోటోకాల్ కొనసాగుతుంది అక్కడ చాలా కాలంగా. పాకిస్తాన్ విషయంలో అది లేదు, కానీ చైనా విషయంలో ఉంది. అందుకే Naravane రక్షణ శాఖ మంత్రికి ఫోన్ చేశాడు. లేదంటే Naravane డిసిషన్ తీసుకోనో లేకపోతే అధికారులే డిసిషన్ తీసుకొని ముందుకు పోయేవాళ్ళేమో. కానీ ఆ ప్రోటోకాల్ ఉంది కాబట్టి ఆయన ఆ నిర్ణయం తీసుకోలేక వీళ్ళ నుంచి నిర్ణయం ఆర్డర్ ఏమొస్తుందని పదే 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 అడిగాడు. వాళ్ళ నుంచి ఏ ఆర్డర్ రాలేదు. మీకేది సరైంది అయితే ఇంత చేష్టలుడిగి చైనా సైన్యం మన మీదకి వస్తుంటే చేష్టలుడిగి ఉండిపోవడం మీద Naravane రాశాడు. అది CaravanMagazine బయటపెట్టింది. పార్లమెంటులో రాహుల్ గాంధీ దాన్ని లేవనెత్తాడు. లేవనెత్తిన తర్వాత అసలు అలాంటి పుస్తకమే రాలేదన్నాడు RajnathSingh. దాని మీద మాట్లాడకూడదు అన్నాడు. పుస్తకమే రాలేదు, అసలు అటువంటి పుస్తకం రానే రాలేదు, రాని వాటి గురించి ఎట్లా మాట్లాడతారు మీరు, లేని దాని గురించి మాట్లాడుతున్నారు. నెక్స్ట్ డే రాహుల్ గాంధీ ఆ పుస్తకం తీసుకొని వచ్చాడు, ఇది పుస్తకం అని. నోరు మూసుకోవాల్సిన పరిస్థితి. అప్పటి నుంచి ప్లేటు ఫిరాయించి మాట్లాడుతున్నది ఏంటి? బీజేపీ వాళ్ళు పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు కానీ, ఆర్ఎస్ఎస్ సమర్థకులు దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో కానీ ఏం మాట్లాడుతున్నారు? అసలు మొత్తం చర్చను ఎటువైపు తిప్పేశారు? మోడీ చైనా సైన్యం వస్తున్నప్పుడు ఏం చేయాలనే విషయం మోడీ చెప్పాడా లేదా, అది నిజమా కాదా, అది కదా వాళ్ళు మాట్లాడాల్సింది. అసలు Naravane అలా అన్నాడా లేదా Naravane మాట్లాడాలి. ఒకవేళ Naravane అన్నాడా లేదా అనేది Naravane మాట్లాడకపోయినా అట్లాంటి జరిగిందా జరగలేదా అనే విషయం ప్రభుత్వం చెప్పాలి, లేదంటే మోడీ చెప్పాలి, RajnathSingh చెప్పాలి. స్వయంగా RajnathSingh పేరుంది అందులో, RajnathSingh చెప్పాలి అటువంటిది జరగలేదు, మోడీ అలా చెప్పలేదు అనే విషయం స్పష్టంగా చెప్పాలి కదా. ఒకవేళ ఏం జరగకపోతే ఆ విషయం మాట్లాడకుండా అసలు పుస్తకమే లేదని ముందు చెప్పి, ఆ తర్వాత పబ్లిష్ కాని పుస్తకాన్ని అలా బహిరంగంగా ప్రదర్శించడానికి వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టారు. బుక్ పబ్లిషర్ అయిన PenguinIndia మీద ఒత్తిడి తీసుకొచ్చారు. తీసుకొచ్చి మేము పబ్లిషే చేయలేదని PenguinIndia ప్రకటించింది. తెల్లారి దాన్ని మాట మార్చింది, మళ్ళీ మార్కెట్లోకి విడుదల చేయలేదని చెప్పి. నిజానికి మార్కెట్లోకి, బహిరంగ మార్కెట్లోకి విడుదల కాలేదు, కానీ కొన్ని కాపీలు అప్పుడే PenguinIndia కొంతమంది దగ్గరికి పంపించింది. ఎట్లొచ్చినాయి ఏంది అనేది PenguinIndia చెప్పాలి. ఇప్పుడు ఒక్క రాహుల్ గాంధీ దగ్గరే కాదు, చాలామంది దగ్గర ఈ కాపీలు ఉన్నాయి. విదేశాల్లో కూడా ఈ కాపీలు ఉన్నాయి. కాపీలు బయటకు వచ్చినాయి. కాపీలు బయటకు వచ్చిన తర్వాత నువ్వు రిలీజ్ చేసినావా లేదా ఎవరికి కావాలి? ఇక్కడ కార్వాన్ పత్రిక మొత్తం ప్రచురించిన తర్వాత ఇప్పుడు రిలీజ్ చేయాలి కాలేదు అని కథలేందుకు? అసలు సమస్యను పక్కదోవ పట్టించి అసలు ప్రశ్నలకు జవాబులు చెప్పకుండా, జరిగిందా జరగలేదు ఏదో ఒకటి చెప్పకుండా, అసలు చర్చ అంతా పుస్తకం ప్రింట్ అయ్యిందా ప్రింట్ కాలేదా, బయటకు వచ్చిందా మార్కెట్లోకి వచ్చిందా కాలేదా, దాని మీద చర్చ చేయడం అనేది వీళ్లకు వెన్నతో పెట్టిన విద్య. ఆర్ఎస్ఎస్కి కానీ బీజేపీకి కానీ ఒక సమస్యను పక్కదోవ పట్టించి ఆ చర్చ వేరే వైపు మళ్లించడం అనేది మామూలుగా రాజకీయ నాయకులు అందరూ అదే పని చేస్తారు. ఆర్ఎస్ఎస్కి అయితే అది వందేళ్లుగా ప్రాక్టీస్ చేస్తుంది ఆ పని. రాజకీయ నాయకులు అందరూ అలాగే చేస్తారు అని ఎందుకంటున్నంటే మీకు గుర్తుండే ఉండాలి, ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వీళ్ళందరూ దొరికినప్పుడు ఫోన్ ట్యాప్ అయి అందులో చంద్రబాబు నాయుడు ఆ ఎమ్మెల్సీతో మాట్లాడడము అవన్నీ బయటకు వచ్చినాయి. బయటకు ఆ వీడియో లీక్ అయింది, బయటకు ప్రచారమైంది. చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చినట్టు ప్రచారమైంది. ఎన్ని కోట్లు, 100 కోట్లు ఎంతో డబ్బు, 100 కోట్లు 50 కోట్లు ఎంతో కొంత డబ్బులు ఇచ్చినట్టు ప్రచారమైంది. చాలా పెద్ద ఎత్తున ప్రచారమైంది. కేసు రేవంత్ రెడ్డి మీద కేసు కూడా నమోదైంది. ఆయన జైలుకు కూడా పోయాడు. ఆ విషయం తెలుసు మనకి. అప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన ఆర్గ్యుమెంట్ ఏందో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. తను చేశాడా, డబ్బులు ఇచ్చాడా, ఇయ్యలేదా, అదంతా అబద్ధమా, అసలు డబ్బులు ఇవ్వడం అనేది అబద్ధమా అనే దాని గురించి కాకుండా ఫోన్ ట్యాప్ చేయడం అన్యాయం, ఇది నా ఫోన్ ట్యాప్ ఎట్లా చేస్తారు, అది ఆయన మాట్లాడిన మాటలు. అసలు సమస్య నువ్వు దొంగతనం చేసావా, నువ్వు దొంగతనం చేసావా అని వాడు చెప్తున్నాడు. దొంగతనం చేసావా లేదా అనే విషయం చెప్పకుండా నువ్వు సీసీ కెమెరాలు ఎందుకు పెట్టావు, అది అన్యాయం అని మాట్లాడడం అనేది చంద్రబాబు నాయుడు ఆ రోజు చేసిండు, మీకు గుర్తుండి ఉంటుంది. ఇప్పుడు బీజేపీ కూడా, ఆర్ఎస్ఎస్ కూడా అదే పని చేస్తుంది, బీజేపీ అదే పని చేస్తుంది. బుక్ ప్రింట్ కాలేదు, అసలు నువ్వు అన్నావా లేదా? మోడీ చైనా యుద్ధానికి వస్తున్నప్పుడు లేకపోతే మన మీదకి వస్తున్నప్పుడు మాట్లాడకుండా కూర్చున్నావా లేదా? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అన్నావా లేదా? అది కదా చెప్పాల్సింది. అనలేదు అని చెప్పు, పోనీ అనలేదని చెప్పు. అప్పుడు Naravane చెప్తాడు అన్నాడో లేదో అనే విషయం. అది మాట్లాడకుండా పక్కదోవ పట్టించడం అనేది మామూలుగా వీళ్లకు 100 ఏళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్న అంశం ఆర్ఎస్ఎస్. అందులో భాగంగానే వాళ్ళ బీజేపీ మాట్లాడుతున్నది. బీజేపీ నాయకులు మాట్లాడడమే కాదు, ఇది ఇష్యూ ఆ పార్లమెంట్లోకి బయట పెద్ద ఎత్తున ప్రచారంలోకి రాగానే స్లీపర్ సెల్స్ ఒక్కసారి మేల్కొన్నాయి. భారతదేశ వ్యాప్తంగా వ్యాపించి ఉన్న స్లీపర్ సెల్స్ ఉంటాయి, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతుంటాయి ఎప్పుడు. స్లీపర్ సెల్స్ ఒక్కసారి నిద్రలేచినాయి, ఎందుకంటే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. స్లీపర్ సెల్స్ నిద్రలేచి సోషల్ మీడియాలో ఒక్కసారి కమ్ముకున్నాయి. సోషల్ మీడియాలో ప్రచారం మొదలుపెట్టింది రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా, వాళ్ళకి మాట్లాడే వాళ్ళకి వ్యతిరేకంగా, మోడీ ఎంత గొప్పోడో, 56 ఇంచుల ఆయన ఛాతి ఎంత గొప్పదో, ఈ విషయాలు మాట్లాడడం మొదలుపెట్టి Naravane మాట్లాడిన మాటల మీద ఎవరైనా ప్రశ్నలు అడిగితే వాళ్ళ మీద దాడులు చేసి బూతులు తిట్టి, Naravane మాట్లాడింది, Naravane రాసింది పుస్తకంలో కరెక్టా కాదా అని అడిగిన వాళ్ళ మీద బూతులు తిట్టి దాడులు చేస్తూ స్లీపర్ సెల్స్ పెద్ద ఎత్తున కొద్ది రోజులుగా చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దాడులు మొదలుపెట్టాయి. వీళ్ళకి స్లీపర్ సెల్స్కి అబద్ధాలైనా చెప్పండి అని వాళ్ళ ఆర్డర్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. అబద్ధాలైనా చెప్పండి, కానీ మనం గెలవాలి, మన వాదన గెలవాలి, ప్రజల్లో మనం మంచిగా ప్రచారం కావాలంటే అబద్ధాలైనా చెప్పండి. AmitShah బహిరంగంగానే చెప్పాడు అబద్ధాలు చెప్పండి అని. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా వాళ్ళ మీటింగులో బహిరంగంగానే చెప్తున్నారు, అబద్ధాలైన ప్రచారం చేయండి, నిజాలే చేయాలని ఏం లేదు, అబద్ధాలైనా ప్రచారం చేయండి. అబద్ధాలైతే ఎన్నైనా ప్రచారం చేయొచ్చు, నిజమైతే ఒక్కటే ఉంటుంది. అట్లా ప్రచారం చేయడం, ప్రజల మెదళ్లలో విషయాన్ని నింపడం, విషయాన్ని ప్రచారం చేయడం, ఈ విధంగా ఈ వందేళ్ల వాళ్ళ ప్రాక్టీస్ ఇప్పుడు మన మీద రుద్దుతున్నారు. అట్లా Naravane పుస్తకాన్ని కూడా అసలు చర్చని పక్కదోవ పట్టించి, పుస్తకంలో ఏం రాశారనే చర్చని పక్కదోవ పట్టించి దాన్ని పుస్తకం ప్రింటింగ్ అనే విషయానికి పరిమితం చేశారు. దాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. Thank you, thank you very much.